వెనకటికి ఓ రాజు ఉండేటోడట. ఆయనకు ఓ గుర్రం ఉన్నది. దానికి మాటలొస్తాయి. రాజు ఓ తప్పుడు పని చేస్తా అంటే అది చూసింది. అప్పటి సంధి చెప్తూనే ఉన్నది. ఎవరు కనపడ్డా రాజు తప్పుడు పని చేసిండు, రాజు తప్పుడు పని చేసిండని చెప్పుడు పెట్టింది. దీని పాడుగాను ఇట్లా పరువు తీస్తున్నదని దాని మూతికో బట్ట కట్టి భటునికి అప్పచెప్పి ఊరవతలకి తీసుకుపోమ్మని చెప్తాడు. ఆ భటుడు గుర్రాన్ని పట్టుకొని ఊర్లోకెళ్ళి పోతా అంటే అందరూ పరేషాన్ అయి చూస్తారు. అగో గుర్రం మూతికి బట్టెందుకు కట్టిండ్రని లాస్ట్కు ఆ భటుణ్ణే అడిగిండ్రట. ఏహే మా రాజు తప్పుడు పని చేస్తా అంటే చూసింది, అందరికీ చెప్తున్నదని ఊరవతలకి తీసుకుపోతున్నా అని అంటాడట. ఖతం అయిపోయి. రాజు ఏది కావద్దనుకున్నాడో అదే అయ్యింది. ఈడసుతం అదే అవుతున్నదట. అరుచుకుందాం పాండ్రి.
ఇంత పెద్ద కథ ఎందుకు చెప్పిందని అనుకుంటుండ్రా? ఇగో మన రాష్ట్రంలో సుతం ఇట్లా గుర్రంమూతికి బట్ట కట్టినట్టే ఓ కథ నడుస్తున్నదుల్లా. ఇగో ఈ ఫోటో చూడుండ్రి, రేవంతం సారుతోని పొంగులేటి సారు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. అదేంది ఇవాళేదో కొత్తగా పోయి కలిసినట్టు ఫోటో దిగిండ్రు, సోషల్ మీడియాలో పెట్టుకుంటున్నారు, రోజు కలుస్తూనే ఉంటారు కదా అని డౌట్ కొడుతున్నదా? ఆ ఆడనే ఉన్నది అసలు ముచ్చట. ముఖ్యమంత్రి రేవంత్ సారుకు మంత్రి పొంగులేటి సారుకు నడిమిట్ల సోపతి మంచిగా లేదని శానా దినాల సంధి గుసగుసలు ఇనిపిస్తూనే ఉన్నాయి కదా. నేనే ముఖ్యమంత్రి అయితా అని పొంగులేటి సారు అంటున్నాని బీజేపీలకు పోవటానికి తయారున్నాడని సుతం అంటున్నారు. ఇట్లా ముచ్చట్లు బయటికి వచ్చినప్పుడల్లా రేవంత్ సార్ తానికి పోయి ఓ ఫోటో తీయించుకొని బయటికి ఈడుస్తున్నారు. అబద్ధం కాదులో, ఇగో చూడుండ్రి, ఇది ఇలా దిగిన ఫోటో. రెండు దినాల కింద ఖమ్మం ఎమ్మెల్యేలను ఎంబడేసుకొని పొంగులేటి సారు విమానంలో కనిపించిండు కదా. ఇది చూసినోళ్ళంతా రేవంత్ సారుకు పొగబెట్టి ఎమ్మెల్యేలతోటి పొంగులేటి సారు ఎటో ఎగిరిపోతున్నాడని అనుకుంటున్నారు. సోషల్ మీడియాలోనైతే మొత్తం ఇదే నడుస్తున్నది రెండు దినాల సంధి. ఇదంతా ఏదో కథ అయ్యేటట్టున్నదని రేవంత్ సారు అనుకున్నాడో లేక పొంగులేటి సారు అనుకున్నాడో గాని మేమిద్దరం మంచిగానే ఉన్నామని చెప్పుకుంటానికి ఇట్లా ఫోటో దిగిండ్రని సోషల్ మీడియాలో ఉన్నోళ్ళు పోస్టులు పెడుతున్నారు. అప్పట్ల సుతం ఇట్లనే అయింది. పొంగులేటి సారుకు రేవంత్ సారు సీటుకు సూటి పెట్టిండని అన్నారు. అట్లా ముచ్చట బయటికి రాంగల్లే ఇట్లా టీవీలోలను పేపరోళ్ళను పిలిచి మంచిగా బువ్వ పెట్టి అసొంటిది ఏం లేదని వార్తలు రాయించుకుంటూ మన పొంగులేటి సారు. ఇద్దరి నడుమిట్లా ఏం లేకపోతే ఇట్లెందుకు వార్తలు బయటికి వస్తాయి? వచ్చిన తెల్లార్లే ఈ ఫోటోల దుకాణం ఎందుకు పెడుతున్నారో సమజైతలేదని ఇది చూస్తున్నోళ్ళు అంటున్నారు. నిప్పులేందే పొగ రాదు కదా. ఈడ సుతం నిప్పున్నది గాని అగ్గి రగులుకున్న ప్రతిసారి దాని మీద ఎవలో నీళ్లు చల్లుతున్నట్టు కొడుతున్నదని పక్క పాటోళ్ళు అంటుండ్రు.